తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు పట్టణంలో ఫిబ్రవరి ఒకటవ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన ఖరారైనట్లు కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు తెలిపారు. నేడు ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లపై కొవ్వూరు పట్టణంలోని పలు ప్రాంతాలలో జిల్లా కలెక్టర్ ప్రశాంతి ఇతర అధికారులతో కలిసి ఆయన పర్యటించారు. హెలీప్యాడ్ నిర్మాణం జరిగే ప్రాంతాలను మరియు సమావేశం జరిగే ప్రాంతాలను అధికారులతో కలిసి పరిశీలించారు. బహిరంగ సభ ఏర్పాట్లకు సంబంధించి ప్రాంతాలను కూడా వారు పరిశీలించారు. ఫేజ్ వన్ ఇంటి కాలనీలకు సంబంధించి ఆ ప్రాంతంలో ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ముఖ్యమంత్రి పర్యటన ఉండే అవకాశం ఉన్నట్లు కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు తెలిపారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ ప్రతి నెల కూడా ఏదో ఒక నియోజకవర్గంలో పెట్టుకుని ఏదైతే గతంలో ఇచ్చినటువంటి పెన్షన్ విధానం ఏదైతే ఉందో దానిని ఇవాళ నాలుగు వేల రూపాయలు భారతదేశంలోనే ఇంతవరకు ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వనంత అమౌంట్ని వయోవృద్ధులకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు, అదేవిధంగా డయాలసిస్ ఉన్నటువంటి పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదివేల రూపాయలు, పూర్తిగా బెడ్ రైడ్ ఉన్న ఉన్నటువంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఏదైతే వాళ్ళ పెన్షన్స్ ప్రతి నెల కూడా ఇస్తూ ఉన్నామో దానిని గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా వారి చేతుల మీద ఒక నియోజకవర్గానికి వెళ్ళి ఒకటో తారీఖుని ఇస్తున్నటువంటి ప్రోగ్రామ్స్లో భాగంగా ఒకటో తారీఖుని కొవ్వూరు నియోజకవర్గానికి ముఖ్యమంత్రి గారు రావటం అటువంటి ప్రోగ్రాం ఖరారైంది. అది ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు కూడా ఈ ప్రోగ్రాం ఉంటుంది. ఆ రోజు డైరెక్ట్గా ఊరు చివరున్నటువంటి కొత్తగా నిర్మించినటువంటి కాలనీ ఏదైతే ఉందో దాని పక్కనే ఎలిప్యాడ్ అనేటువంటిది నిర్మాణం చేసి అక్కడి నుంచి ఎలిప్యాడ్ దిగిన తర్వాత హెలికాప్టర్లో వచ్చిన తర్వాత బై రోడ్డు కార్ల మీద బాబు గారు స్వయంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఎస్సీ బీసీ ఏరియా అయితే ఉందో ఎస్సీ బీసీ ఏరియాలో కొద్దిమందికి బాబు గారి చేతుల మీదుగా పెన్షన్ అటువంటి దాన్ని ఇవ్వటం జరుగుతుంది. అది అయిన తర్వాత తిరిగి మన సచివాలయం దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి గుడి పక్కన ఉన్నటువంటి చెట్టు దగ్గర రచ్చబండ ప్రోగ్రాం దాన్ని నిర్వహిస్తూ ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరితో కానీ చుట్టుపక్కల గ్రామంలో ఉన్న ప్రజలందరితో కానీ ఈ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో గత ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు ఎదుర్కొన్న ఇబ్బందుల గురించి కానీ సమస్యల గురించి కానీ డైరెక్ట్గా బాబు గారితో ముఖాముఖి కార్యక్రమం రచ్చబండ ప్రోగ్రాం ద్వారా ఉంటుంది. అది అయిన తర్వాత ఈ ప్రాంతంలో కానీ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల మీద కానీ గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహాల గురించి కానీ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఇవాళ ఐదు ఐదారు నెలల కాలంలో చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కానీ వారు అమలు చేస్తున్న విధానాలు కానీ ప్రజలకి సంక్షేమాన్ని అభివృద్ధిని కూడా ఏ విధంగా అయితే ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉందో రాష్ట్ర యొక్క పరిస్థితుల అవగాహనతోటి గ్రామీణ ప్రాంతాలను కూడా పూర్తిగా కూడా అన్ని విధాలు కూడా అభివృద్ధి చేయాలి అనేటువంటి ఆలోచనతో ఇవాళ ఎన్డీఏ కూటమి వెళ్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఆ విధంగా రచ్చబండలోను మొత్తం ఈ గ్రామంలో కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో వచ్చే ప్రజల యొక్క సమస్యలు ఇబ్బందులు అన్నీ కూడా తెలుసుకుని స్వయంగా బాబు గారు ముఖాముఖి కార్యక్రమాన్ని కూడా పెట్టి స్వయంగా వారితోటి సమ్మేళనం అయ్యి మిళాకృతం అయ్యేటువంటి కార్యక్రమాన్ని ఒకటో తారీఖుని గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ ఆర్డీఓ గారు కానీ సంబంధిత అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు కూడా వచ్చి పర్యవేక్షణ భాగంగా ఈరోజు వచ్చి అన్ని కూడా ఎలిప్యాడ్ కానీ రచ్చబండ కార్యక్రమంలో కానీ చూడటం జరిగింది. ఇవాళ మళ్ళీ మూడు గంటలకి మరలా ఇప్పుడు జిల్లా అధికారులతో కానీ ఈ డివిజన్ అధికారులతో కానీ మళ్ళీ కలెక్టరేట్లో మీటింగ్ ఉంది. మీటింగ్ అయిన తర్వాత ఇవాళ రేపు కూడా వచ్చి స్వయంగా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా స్వయంగా పర్యవేక్షణ చేసి ఆ యొక్క ప్రోగ్రామ్ని విజయవంతం చేయడం కోసం అధికారులు కానీ ఇక్కడ ఉండే ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఒకటో తారీఖున జరిగేటువంటి ప్రోగ్రామ్ని అందరూ కూడా పాల్గొని ఎన్డీఏ కూటమి నాయకులు కానీ గ్రామస్తులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని చెప్పని నియోజకవర్గం తరఫున అందరినీ కూడా కోరుకుంటాం.
ఓకే.